వివిధ పనుల వల్ల ఆయనకున్న బిజీ షెడ్యూల్ వల్ల ఆపద్ధర్మ స్పీకర్ కింద ధర్మిరెడ్డి మధు గారిని మున్సిపాలిటీ నియమించడం జరిగింది. ఆయన నోటికి ఏ మాట వస్తే ఆ మాట. ఏ
విన్నారు కదండి. Welcome to T eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీలోని బడ్జెట్ సమావేశం బుధవారం జరిగింది. భోజనాలు టైం వరకు వేచి చూస్తున్నారా అంటూ అన్న మాటకు కౌన్సిలర్ బేతిరెడ్డి రత్నం పెద్ద దుమారాన్నే లేపారు. దీంతో మొత్తం వైసీపీ కౌన్సిలర్ అంతా లేచి తమను అవమానించారంటూ కౌన్సిల్ను వదిలి వెళ్ళిపోయారు. దీనికి ముందు చాలా సమయం వరకు ఒకరినొకరు అనేక విషయాల్లో విమర్శించుకున్నారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ చింతకాయల పద్మావతి మాట్లాడుతూ, గౌరవ స్పీకర్ Chinthakayala ayyana pathrudu ఏడు నెలల కాలంలోనే నర్సీపట్నం మున్సిపాలిటీకి పదకొండు కోట్ల డెబ్బై లక్షల రూపాయల నిధులను తీసుకొచ్చారని అన్నారు. మరి గతంలో కూడా విశాఖపట్నం మున్సిపాలిటీ నుండి ఎందుకు ఒక్క రూపాయి కూడా తేలేదో అనేది మీరు గుర్తుంచుకోవాలి, ప్రశ్నించుకోవాలని ఆమె ప్రశ్నించారు. ఏడు నెలల కాలంలో తెచ్చినందుకు వైసీపీ నాయకులు thanks చెప్పినందుకు ఆమె సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఇదిలా ఉండగా మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ గొలుసు నరసింహమూర్తికి సభలో అవమానం జరిగింది. తననెవరూ పట్టించుకోలేదు. వైసీపీ కౌన్సిలర్లు కనీసం వాకౌట్ చేస్తున్నప్పుడు మాతో వస్తారా, కనీసం పలకరించడం కూడా లేదు. దీంతో ఆయన ఈరోజు ఒక గట్టి నిర్ణయాన్ని తీసుకున్నారు. వైసీపీని వీడేందుకు పూర్తిగా ఆయన సిద్ధపడుతున్నట్లు తెలియజేశారు. ఒకవేళ అటువంటిది ఏమైనా ఉంటే ఆయన ఎప్పటికైనా కౌంటర్ ఇవ్వాలి. ఆ వివరాలను కూడా ఇప్పుడు మీకు చూపిస్తున్నాం. గత సమావేశంలో స్పీకర్ Chinthakayala ayyana pathrudu వచ్చిన సందర్భంగా కౌన్సిలర్ మాజీ చైర్పర్సన్ గుడబండి ఆదిలక్ష్మిని పార్టీ సస్పెండ్ చేసింది. అదే సమయంలో వైస్ చైర్మన్ గొలుసు నరసింహమూర్తిని కూడా Chinthakayala ayyana pathrudu స్పీకర్ తన ఆమోదాన్ని కోరారు. అయినప్పటికీ ఆయన పట్ల పార్టీ ఎటువంటి క్రమశిక్షణా చర్యలు తీసుకోలేదు. మరి ఈరోజు ఏమైనా తీసుకుంటుందా చూడాలి. అప్పుడు అదే స్పీకరు అదే మాజీ వైస్ చైర్మన్ గొలుసు నరసింహతో మాట్లాడి ఆయన మద్దతును కూడా తీసుకున్న వివరాలను, విజువల్స్ను ఇప్పుడు మీకోసం టీవీ ఎయిట్ ద్వారా ప్రత్యేకంగా.
ఆ, ఓకే కనపడి పదహారు అంతే.
నేను రికార్డ్ చేసుకుంటాను.
ఓకే, thank you అమ్మా.
నేను రికార్డ్ చేసుకుంటాను.
పెద్ద మన అలాగే ఉండాలా, అలాగే పెద్ద మనసు ఉండాలి. పార్టీలు వేరు, పార్టీలు ఉంటే పోతాయి వేరు.
నరసింహమూర్తి గారు కూడా వచ్చారు.
మా టైంలో ఏం చేసావు?
నరసింహమూర్తి కౌన్సిలర్ గారు.
నచ్చిపోతే మేము ఓటు మరి మాకు సహకరిస్తావా ఓటు?
మేము ఓటు మాకు సహకరిస్తావా ఓటు? Thank you అమ్మా, thank you. ఏముందా, ఉన్నాను హ్యాపీగా ఉందాం, ఏడు చూడరండి. ఈ దేవుడి దేవుడు మీ దేవుడు హోదా వచ్చింది, నాలుగు డబ్బులు తీసుకొద్దాం.
ఇదండి స్వయంగా వైస్ చైర్మన్ గొలుసు నరసింహమూర్తి అప్పట్లో స్పీకర్ ayyana pathrudu గారు అడిగిన మాటలకు ఆయన స్వయంగా ఆమోదం తెలియజేస్తున్నానని, మద్దతు తెలియజేస్తానని చెప్పారు. ఈ విషయాలన్నీ అప్పుడు వీడియోల్లో చూశారు, విజువల్స్లో చూశారు, సోషల్ మీడియాలో చూశారు, యూట్యూబ్లో చూశారు. అయినా ఎవరూ మాట్లాడలేదు, ఆయనపై ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఏమని అడిగితే ఏమీ చెప్పలేదు, ఎవరూ మాట్లాడరు, మాట్లాడు బాబు అయినా మాట్లాడరు. ఇటువంటి నేపథ్యంలో వీరిద్దరూ కూడా ఈరోజు ఎటు పక్క కూర్చుంటారు, వైసీపీ గ్యాలరీలోనా, టీడీపీ గ్యాలరీలోనా, Jana Sena గ్యాలరీలో కూర్చుంటారా అనే విషయంపై మల్లగుల్లాలు పడ్డారు. అయితే ఒకంత ఉత్కంఠ కూడా నెలకొంది. అయితే ప్రస్తుతానికి ఆ విషయాన్ని పక్కన పెడితే కౌన్సిల్లో మాత్రం టీడీపీ వైసీపీ కౌన్సిలర్ల మధ్య తీవ్ర వాగ్యుద్ధం జరిగింది. ఒకానొక దశలో కౌన్సిలర్ చింతకాయల రాజేష్ మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో నా వార్డుకి కనీసం ఒక్క పైసా కూడా కేటాయించలేదని ఆయన అన్నారు. దీంతోపాటు చింతకాయల పద్మావతి కూడా అదే విషయాన్ని లేవనెత్తుతూ నా వార్డుకి సంబంధించి ఇరవై ఐదు లక్షలు కేటాయించి మరలా వాటిని వెనక్కు లాగేశారని కూడా ఆమె ఆవేదన వెలిబుచ్చారు. ఈ సందర్భంగా గొలుసు నరసింహమూర్తితో మాట్లాడిన వీడియో ప్రత్యేకంగా మీకోసం. Thank you T V Vizag, me MAraju. ఇవ్వడం కూడా కట్టుకొచ్చింది.
అయిపోయింది, చేసేసాను, అయిపోయింది,
అయిపోయిందా? అని అయిపోయిందా? ఎప్పుడు అని ఎప్పుడైందని?
ఇప్పుడైంది, ఇప్పుడైంది.
ఇప్పుడు అయిందా? అదే నరసింహమూర్తి గారు ఆధ్వర్యంలో అయిందని అంతనా?
నరసింహ గారు ఆర్డర్ అయింది సార్.
అదే మేడం గారు, కాంగ్రెస్ మేడం గారు అయిపోయిందంటే అన్నీ గారు చెప్పారు.
నమస్తే అండి.
నరసింహమూర్తి గారు కాంగ్రెస్ సార్. ఈ వీడియో ఖచ్చితంగా వాడదాం సార్.